మళ్ళా అందరూ ఊరికి పడతా చూడు మెదలు లేకుండా.
ఎంత ఉంటుంది ఇది? అరవై. దూడ ఉంది అది? అదేనా దూడ? కోడిదూడ. ఎన్ని ఇస్తుంది పాలు గిట్లా?
అది మూడు లీటర్లు ఇస్తుంది.
పూటకు మూడు, పూటకు మూడు లీటర్లు. ఏ ఊరు మనది? డోన్ నుంచి వచ్చిండ్రు. నంద్యాల జిల్లా, కర్నూలు వస్తుంది? నంద్యాల జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
అడిగిరే నలభై ఐదు వేలు, నలభై ఆరు వేలు.
నలభై ఐదు నలభై ఆరు కాడికి అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు
అరవై చెప్తే అరవై, యాభై ఐదు, యాభై ఆరు.
యాభై ఐదు యాభై ఆరుకు వస్తే ఇస్తారు. నెంబర్ ఉందా చెప్పు.
Eight seven nine zero
Eight seven nine zero double six eight double five eight. ఎన్ని నెలల దూడ అది? కోడి దూడ.
మూడు నెలలు.
మూడు నెలల దూడ.
మూడు నెలల దూడ. ఎన్ని తల్లి అది? ఇది
అది మూడు అయితే ఇప్పుడు.
మూడు అయితే ఇప్పుడు.
ఇది మూడో ఈత. సేల్ కాకుండా ఇలా పేరు
గిరిబాబు.
గిరిబాబు అంట. కాంటాక్ట్ చేసుకోండి సేల్ కాకుండా. ఇలా
యాడివంగి ఊర్లోవేనా?
నీది ఎవరు?
పగలదని వేరే
రింగులు తిన్నవా?
యా ఊరు అవన్నీది?
అంది డోనే.
మీ డోనే. ఇల్లదేనా? సేమ్. ఇదెంత రేటు?
అదైతే
అదంతే, దాని దూడ పెద్దది.
ఇది కూడా వీళ్ళదేనట. దూడ రెండు కలిపే.
రెండు కలిపి.
ఇది సిక్తుందే పాలు ఇంకా? అది కోడి దూడ ఉంది దీనికి కూడా. ఇది కూడా డోన్ వాళ్ళదేనట, గిరిబాబు వాళ్ళదే. అవసరం అయితే ఇంతకుముందు నెంబర్ చెప్పిండే కదా. ఇదే ఇస్తుంది పాలు?
ఇది పొద్దున మూడు ఇస్తుంది, సాయంత్రం మూడు ఇస్తుంది.
పొద్దున మూడు సాయంత్రం మూడు. క్రాస్ జెర్సీ లాగుంది ఇది, Jersey crossing.
Jersey cross.
ఇళ్ళనే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.